పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. అంటే ఏంటో తెలుసా? మీతో కూడా నిలవటానికి నాకు అర్హత లేదు అని నేను చెప్పుకుంటున్నాను దేవునితో. నా ముందు ఉన్న వీళ్ళందరూ నీ రక్తంలో కడగబడిన పరిశుద్ధులు ప్రభా, నాకంటే మంచోళ్ళు, నాకంటే ఉత్తములు తండ్రి. వీళ్లతో నిలిపావా నన్ను, నీ రక్తంలో కడుక్కున్న నీ సంఘంతో నన్ను కలిపావా, నాకెంత భాగ్యం ఇచ్చావు తండ్రి, నాకు అర్హత లేదయ్యా అని పాడుకున్నాను. అది నేను పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. అసలు నిలవటమే ధన్యత అనుకుంటే, దూతల కందని నీ దివ్యమైన సేవను, దూతల కందని నీ దివ్యమైన సేవను, దుమ్ము ధూళినైన నన్ను చేయనిచ్చినావు, ఎందుకింత ప్రేమ చూపావు? ఏం కారణం ఉంది నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు. రోజుంటే చాలా ఏడుపు వస్తుందండి. ఆయన చేసిన కార్యం, ఆయన చూపిన కృప. అసలు పరిశుద్ధులతో నిలవడానికి అర్హత లేని పాపులను తీసుకొచ్చి పరిశుద్ధులతో నిలబడటమే గొప్ప కార్యం అనుకుంటే, దూతలు కూడా చేయగలేని అందరిది వాళ్ళకి గొప్ప భాగ్యం వాళ్ళకి లేదు, మనకిచ్చాడు, నాకు ఇచ్చాడు, నీకు ఇచ్చాడు. దుమ్ములాంటి ధూళంటి నాకు ఇచ్చావా ప్రభువా, నాకు ఏం అర్హత ఉంది నాయన, ఎందుకు నాయనా నన్ను ఇంత ప్రేమించావు? ఈ రోజుకి నాకు ఆశ్చర్యమేనండి. నేనెవరు, మీరెవరు, ఈ ప్రేమ ఏంటి, ఈ ఎదురు చూపు ఏంటి, ఈ ఆప్యాయత ఏంటి, ఈ అనురాగం ఏంటి, ఆయనను గూర్చి మీకు ప్రచురపరచటం ఏంటి, మీరు వినటం ఏంటి? ఇక్కడ అర్థం కావట్లేదా మనకి ఇచ్చిన ఆధిక్యత? ఇక్కడ ఇది ఇచ్చిన దేవుడు అక్కడ అది కూడా ఇవ్వటానికి సమర్థుడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా. చేస్తాడు. మనకు అర్హత లేదు అని అనుకునుటయే మన అర్హత. మనం యోగ్యులము కాదు అని గుర్తెరుగుటయే మన అర్హత. Praise the lord. భక్తులందరినీ మీరు చూడండి, అంతే అన్నారు. అబ్రహాం అన్నాడు, దేవా దుమ్మును ధూళిని నాయన అన్నాడు. దావీదు అన్నాడు, దేవా నేను పురుగుని అన్నాడు. యెషయా అన్నాడు, నేను అపవిత్రమైన పెదవులు గలవాణ్ణి, నేను మంచివాణ్ణి కాదయ్యా అన్నాడు. యాకే కుమారుడు దేవోక్తులు పలికే ప్రవక్త ఆగూరు అన్నాడు, మనుషుల్లో నాలాంటి పశుప్రాయుడు లేడయ్యా, నిన్ను పశువు కన్నా హీనుణ్ణి అన్నట్టుగా మాట్లాడాడు ప్రవక్త.
అంటే తమను గూర్చి తాము ఎంత తగ్గించుకున్నారో చూడండి. తమను గూర్చి గొప్ప తలంపులు లేవు. ఏదైనా ఉంది, ఏదన్నా పొందింది, ఏదన్నా అయింది, ఏదన్నా జరిగింది, ఏదన్నా నేను దేవుని దగ్గర పొందుకున్నది అంటే ఆయన కృప, ఆయన కృప, ఆయన దయ, ఆయన దానం, అది ఆయన మంచితనం, నా యోగ్యత కాదు, ఆ మహానుభావుడి కృప. ఆ కృపను బట్టే నువ్వు కొడుకువి కూతురు అయ్యావు. ఆ కృపను బట్టే నువ్వు యువరాజు యువరాణి అయ్యావు. ఆ కృపను బట్టే దేవదూతలు నీ కాపుదల. ఆ కృపను బట్టే పరిశుద్ధాత్మ నీలో నివాసం. ఆ కృపను బట్టే రేపు దేవుని సింహాసనంలో ఆయనతో పాటు కూర్చునే ధన్యత. ఆ కృపను బట్టే దేవదూతలకు తీర్పు తీర్చే ఆధిక్యత.